పవనున్నా సావగొట్టినావు కదా డైలాగు. అయ్యా. అప్పుడు ఫోన్లో కూడా జర కొంచెం బిల్డప్ అన్నాడు. నన్ను ఇట్లన్నది నా ఆ లైవ్లో నన్ను ఎవరో ఏదో అన్నారు, నేను ఇంకోసారి రాను అని అన్నాడు. Sunitha sister welcome, welcome sister. Like done 77 అంటూ నవ్వుతున్నారు sister. Thank you sister, welcome. ఈ టైంలో నా లైవ్కి వచ్చినందుకు thank you Chellamma. Power అంటూ వచ్చింది మా crazy power. Crazy power, hi hi power, good evening power. తిన్నావా పవరు? తిన్నా పవరు. నువ్వు తిన్నావా పవరు? నేను ఈరోజు చికెన్ పికిల్తో తిన్నా. చికెన్ పికిల్ అండ్ ఎగ్ మన ఆమ్లెట్ అండ్ పెరుగు. Like done 78. Thank you, thank you power, crazy power, thank you. సునీతక్క ఉన్నావా? వెళ్ళిపోయావక్క? అరే పిన్నాయుడు వెళ్ళిపోయినా ఏమి? జరా పిన్నాడికి గిఫ్ట్ ఇవ్వండి పిల్లలు. క్రేజీ పిన్నాడికి గిఫ్ట్ ఇవ్వు క్రేజీ అన్న రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు. తిన్న పెరుగన్నం పవరు. ఓ పెరుగన్నమా? నేను కూడా పెరుగుతో తిన్నా పవరు. ఆమ్లెట్ కూడా తిన్నా పవరు. పవరు టు గిఫ్ట్ ఇప్పించు. ఓకే సునీత సిస్టర్ ఉన్నావా? ఉంటే ఇక్కడ మన క్రేజీ లక్కీకి గిఫ్ట్ ఇవ్వు. పవన్ అన్న, క్రేజీ లక్కీకి సిస్టర్కి జర నువ్వు గిఫ్ట్ ఇవ్వవా కొంచెం ఒకసారి? శ్యామలక్క జర నువ్వు కూడా ఇస్తావా? నీకు బ్లూ ఇచ్చిన రెండు గిఫ్ట్లు అడిగింది, ఇంతకుముందు ఎప్పుడు అడగలే. ఇస్తా అన్న అంటున్నాడు, అభయహస్తం ఇచ్చింది అన్న. ఈ మూడో పర్సన్, ముగ్గురు ఉన్నారు కదా, సరిపోయింది.
శ్యామలక్క బులు ఇచ్చిన రిటర్న్ ఇస్తా. ఓకే. తిన్నావా బ్రదర్? తిన్నా సిస్టర్, మీరు తిన్నారా? సునీత సిస్టర్ జర క్రేజీ పవర్ మన crazy it's me crazy lucky ఉంది కదా, ఛానల్కి గిఫ్ట్ ఇవ్వు జర కొంచెం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. బ్లూ ఉంది కదా ఆల్రెడీ. నేనైతే తిన్నా ఈరోజు మా chicken pickle. Smart connect power ముందే కనెక్టా? సరే, శ్యామల సిస్ ఇస్తుంది, ఇంకా సునీత సిస్టర్ ఇస్తున్నారు, ఇద్దరు ఇస్తున్నారు. బొమ్మలు పెడుతుంది మా సునీత సిస్టర్. పవరు పెరుగన్నం మ్యాంగో తిన్నా. ఓ అయితే అసలు విషయం చెప్తా క్రేజీ, అసలు పెరుగు ఇంకా ప్లస్ మ్యాంగో ఎప్పుడు కానీ తినొద్దు అది. అట్లా తింటే అది రెండు సెట్ కావు, అది ఫుడ్ పాయిజన్ అవుతుంది. అసలు నీకు చెప్పిరో లేదో. ఇన్స్టాలో మెసేజ్ చేసా మహేష్. ఓకే ఓకే మేడం, నేను రిప్లై ఇస్తా లైవ్ ఎండ్ కాగానే. 242 done pin ID. ఓ మన పవన్ అన్న నిజమే, మామిడి అండ్ పెరుగు మిక్స్డ్ చేయొద్దు ఎప్పుడు కానీ, ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంటే కొంతమందికి అరుగుదల.